ప్రైజ్ లార్డ్ అండి. ఒక చిన్న స్టోరీ చెప్తాను, ఒకసారి చూడండి. ఒక చర్చ్కి ఒక యవనస్తురాలు వస్తూ ఉండేది. ఆ యవనస్తురాలు చర్చ్కి వస్తున్న వారు అందరూ సరిగా ఉండడం లేదని ఒక వేదన ఆమె హృదయంలో ఉంది. చాలామంది ఫోన్ చూస్తూ, లేకపోతే నిద్రపోతూ, లేకపోతే వారి యొక్క సమయాన్ని చర్చిలో వృధాగా గడుపుతూ ఉన్నప్పుడు వారిని చూసి తను చర్చి మానేద్దామని అనుకుంది. అయితే ఆవిడ వెళ్ళి ఒక ఆ పాస్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను చర్చిలో అందరూ ఇలా ఉంటున్నారు కాబట్టి నేను ఈ చర్చి మానేద్దాం అనుకుంటున్నాను అని చెప్పని ఆ పాస్టర్కి చెప్పింది. అయితే ఎప్పుడైతే ఆ పాస్టర్కి చెప్పిందో ఆ పాస్టర్ గారు ఒక విషయాన్ని ఆమెకి చెప్పారు. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని పూర్తిగా నీళ్లు ఉంచి ఆ గ్లాసును తీసుకొని ఆ చర్చి చుట్టూ మూడు రౌండ్లు వేయమని చెప్పి చెప్పారు. ఎప్పుడైతే ఆ చర్చి చుట్టూ ఆవిడ ఆ గ్లాస్ తీసుకొని మూడు రౌండ్లు వేస్తూ ఉందో ఆ సమయంలో చాలా జాగ్రత్తగా ఆ గ్లాసును చూస్తూ ఆ నీళ్లు పడిపోకుండా ఆవిడ ఆ మూడు రౌండ్స్ కంప్లీట్ చేసి ఆ సేవకుడి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఆ సేవకుడు అడుగుతా ఉన్నాడు, అమ్మ ఎవరైనా నీకు ఫోన్ చూస్తూ లేకపోతే మాట్లాడుతూ చర్చ్లో పడుకుంటూ ఎవరైనా నిద్రపోతూ ఎవరైనా వృధాగా సమయం గడుపుతున్న వారు ఎంతమంది ఉన్నారు అని చెప్పని ఆ వ్యక్తిని పాస్టర్ గారిని అడి అడిగారు. ఆ పాస్టర్ గారు అడిగినప్పుడు ఆ వ్యక్తి అంటుంది, అయ్యా నేను ఎవరిని చూడలేదు, అలాగా అలా ఎవరు లేరు అని చెప్పని ఆ వ్యక్తి చెప్పింది. అప్పుడు ఆ పాస్టర్ గారు అంటున్నారు, అమ్మా మన హృదయము నిండబడినప్పుడు, మనల్ని మనం చూసుకున్నప్పుడు, మనల్ని మనం సరిచేసుకొని నడుస్తున్నప్పుడు పక్క వారి గురించి మనము ఆలోచించము అని చెప్పని, మనం చర్చికి వచ్చేది మనల్ని మనం సరి చేసుకోవడం కోసము, మనల్ని పడడం కోసము, మనం వారెవరి కోసము చర్చికి రావట్లేదమ్మా అని చెప్పని ఆ పాస్టర్ గారు చెప్పారు. వెంటనే ఆమెకి జ్ఞానోదయం అయింది. ప్రియులరా, మనం దేవుని మందిరానికి ఎవరి కోసమో వెళ్ళడం లేదు, మన కోసము, మన యొక్క ఆశీర్వాదాల కోసము, దేవుడు మనకిచ్చే దీవెనలు పొందుకోవడం కోసం మనం చర్చికి వెళ్ళాల్సిన అవసరం ఉందని దేవుని వాక్యం తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.